హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మన బొమ్మరిల్లు అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం శరత్చంద్ర భూమి కోసం ఒక పెళ్లి సంబంధాన్ని తీసుకువస్తారు కదా శరత్చంద్ర కృష్ణప్రసాద్తో కేపి ఇవాళ పెళ్లి చూపులు జరుగుతున్నాయని నీకెవ్వరూ చెప్పలేదా నువ్వు కూడా పెళ్ళి పెద్దగా ఇక్కడే ఉండాలి కదా పెళ్ళికొడుకు వచ్చే వాళ్ళ టైం అయింది ఇక్కడే ఉండు అని అంటారు కృష్ణప్రసాద్తో శరత్చంద్ర ఇంకా కృష్ణప్రసాద్ ఏమీ మాట్లాడలేక సైలెంట్గా అలా ఉండిపోతారు అపూర్వ సెట్ చేసిన పెళ్ళికొడుకు ఫ్యామిలీ శరత్చంద్ర వాళ్ళ ఇంటికి వస్తుంది నమస్కారం రండి కూర్చోండి అని చెప్పి మర్యాదలు చేస్తూ ఉంటారు అపూర్వ పెళ్ళికొడుకుకి సైగ చేస్తుంది ప్లాన్ ఓకే అని చెప్పి ఇంకా పెళ్ళికొడుకు కూడా అపూర్వకి సైగ చేస్తారు అపూర్వ ఫ్లాష్ కి వెళ్ళేసరికి ఒక వేస్ట్ ఫెలో అయిన పెళ్ళికొడుకుని తీసుకువస్తుంది రే నిన్ను బస్టాప్లో బెగ్గరగా చూశాను కదా అని అంటుంది అవును మేడం బెగ్గరగా ఉన్న నన్నే మీరిక్కడికి తీసుకువచ్చి మంచి బట్టలు కొనిచ్చారు చెప్పండి మేడం మీకేం కావాలి అని అడుగుతాడు ఆ బెగ్గర్ పెళ్లి కొడుకు నాకేమి వద్దు ఆ అమ్మాయిని నువ్వు పెళ్లి చేసుకోవాలి అప్పుడు ఈ ఇంట్లో నేను వేసే చిల్లరతో హ్యాపీగా బ్రతుకు అని చెప్పి వాడి గెటప్ సెటప్ మొత్తం అనమాట అపూర్వ ఇంకా భూమిని పిలిపించమని చెప్తాడు శరత్చంద్ర భూమి శారీ కట్టుకొని కిందకి వస్తుంది భూమి పెళ్ళికొడుకు వైపు కనీసం తల కూడా ఎత్తి చూడదన్నమాట శరత్చంద్ర భూమిని గమనిస్తూ ఉంటారు పెళ్ళికొడుకు ఆహా అమ్మాయి చూడ్డానికి చాలా చాలా అందంగా ఉంది నేను ఈ పెళ్ళి ఖచ్చితంగా చేసుకుంటాను అని మొహం మీద చెప్పేస్తాడు ఏమ్మా భూమి అబ్బాయి నీకు నచ్చాడా ఒకసారి తలెత్తి చూడమ్మా అని అంటారు శరత్చంద్ర కానీ భూమి కనీసం ఫేస్ కూడా చూడకుండా మీ ఇష్టమే నా ఇష్టం అని చెప్పి మొహం అయితే పక్కకు తిప్పుకుంటుంది ఇంకా శరత్చంద్రకి సిగ్గేస్తుంది నేను చేస్తుంది తప్పు అని అనిపిస్తుంది మీకు విషయం ఏంటో తర్వాత చెప్తాను బయలుదేరండి వెళ్ళిరండి అని చెప్పి నమస్కారం పెట్టి ఆ పెళ్ళికొడుకు ఫ్యామిలీని పంపించేస్తాడు ఏమైంది బావా ఎందుకలా ఉన్నావు ఎందుకు కంగారు పడుతున్నావు పెళ్ళికొడుకు బాగానే ఉన్నాడు కదా భూమికి తగినవాడే కదా అని అంటుంది అపూర్వ లేదపూర్వా నువ్వు పెళ్ళికొడుకుని గమనించావేమో నేను భూమిని మాత్రమే గమనించాను కనీసం భూమి పెళ్ళికొడుకు వైపు కన్నెత్తి కూడా చూడలేదు నాకు అర్థమైంది సహజంగా ఒక ఆడపిల్లకి ఉండే భయం ఏంటో నాకు అర్థమైంది పెళ్ళైన తర్వాత పరాయి ఇంటికి వెళ్ళాలి వాడు ఎలా చూసుకుంటాడో వాడు నన్ను ప్రేమగా చూసుకుంటాడో లేదోనని తను భయపడుతోంది అని శరత్చంద్ర భూమి దగ్గరికి వెళ్ళి భూమిని హక్ చేసుకొని చూడమ్మా వారం తిరగకుండానే నీకు పెళ్లి చేస్తానని ఛాలెంజ్ చేశాను ఈ నాన్నపై నమ్మకం ముంచు నీకు మంచి సంబంధాన్ని నేను తీసుకువస్తాను అని చెప్పి పాపం చాలా ఓదారుస్తూ ఉంటాడు శరత్చంద్ర ఇంకా ఏమీ మాట్లాడకుండా కన్నీరు తుడుచుకుంటూ లోపలికి వెళ్ళిపోతుంది తన రూమ్లోకి భూమి శరత్చంద్ర ఆలోచనలో పడతారు వెంటనే మీరా దగ్గరికి వచ్చి మీరా నిన్నొకటి అడుగుతాను ఏమి అనుకోవు కదమ్మా భూమిని చెర్రికిచ్చి పెళ్లి చేయాలనుకుంటున్నాను అని అనగానే మీరా చాలా సంతోషంతో గెంతులేస్తూ ఉంటుంది అన్నయ్య వెంటన్నయ్యా ఈ మాట కోసం నేను ఎప్పటినుండో ఎదురు చూస్తున్నాను నా మేనకోడలు నా ఇంటి కోడలు అవుతుంది తను శాశ్వతంగా ఈ ఇంట్లోనే ఉంటుంది అంటే నేను ఎందుకు ఊరుకోను అని చెప్పి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది కానీ కృష్ణప్రసాద్ మాత్రం లేదు కుదరదు అన్నతో పెళ్లి సంబంధం తప్పిపోయిన తర్వాత తమ్ముడితో పెళ్లి చేయడం కరెక్ట్ కాదు అయినా చెర్రి దీనికి ఒప్పుకోడు అని అంటారు కృష్ణప్రసాద్ నేను నేను ఒప్పిస్తాను మీరేమి బా బాధపడకండి అన్నయ్యా చెర్రీకి నేను మాట అంటే ఆ మాటే అని చెప్పి ఇంకలా అక్కడి నుండి పైకి వెళ్తుంది మీరా చెర్రీ విషయం తెలుసుకొని చాలా బాధపడుతూ ఉంటాడు మీరా చెర్రీ దగ్గరికి వెళ్ళి రేయ్ విన్నావు కదా మీ మావయ్య కూతుర్ని నువ్వు ఖచ్చితంగా పెళ్లి చేసుకోవాలి అని అంటారు అమ్మ నీకేమైనా మెంటలా ఏంట మాటలు భూమిని నేను పెళ్లి చేసుకోలేనమ్మా చేసుకోలేను అని అంటారు రేయ్ నువ్వు నీ మావయ్య కూతుర్ని పెళ్లి చేసుకోకపోతే నా మీద ఒట్టే అని ఒట్టేయించుకుంటుంది మీరా సరేమ్మా సరే నేను నా మావయ్య కూతుర్ని పెళ్ళి చేసుకుంటాను అని చెప్పి మీరాపై ఒట్టేస్తాడు చెర్రీ ఇంకా చాలా బాధపడుతూ ఉంటానన్నమాట పాపం చెర్రీ ఇటువైపు భూమి నక్షత్రం మాత్రం ఎంతో హ్యాపీగా పూరికి కాల్ చేస్తుంది హాయ్ పూరి ఏంటి గగన్ బావా కాల్ లిఫ్ట్ చేయటం లేదు అంత బిజీగా ఉన్నాడా అని అడుగుతుంది నక్షత్ర ఏయ్ ఇంతకీ ఎందుకు కాల్ చేశావు అని అడుగుతుంది పూరి గుడ్ న్యూస్ చెప్పడానికి పూరి మా భూమికి మంచి పెళ్లి సంబంధం దొరికింది పెళ్లి కొడుకు ఎవరో గెస్ట్ చేస్తావా ఏ జగదేక వీరుడో రాజాది రోజా కాదు చెర్రి నాకు మీరు అంటగడదాం అనుకున్నారు కదా ఆ చెర్రి వాడే ఇప్పుడు దానికి భర్త అవుతున్నాడు ఇంకా చెర్రీ భూమిలో పెళ్ళైపోతే నా లైన్ క్లియర్ అయిపోయినట్టే నేనే నీకు కాబోయే వదినని ఈ విషయం చెప్పడానికే ఫోన్ చేశాను బావకు కూడా చెప్పు అని చెప్పి కాల్ కట్ చేస్తుంది నక్షత్ర పూరి పరిగెత్తుకుంటూ శారద దగ్గరికి వెళ్ళి అమ్మా అని చెప్పి జరిగిన నిజమంతా చెప్తుంది పాపం శారద ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ఇది ఇలా ఉండగా గగన్ ఆఫీస్కి వెళ్ళడానికి రెడీ అవుతూ ఉంటారు గగన్కి భూమి జ్ఞాపకాలే గుర్తుకు వస్తూ ఉంటాయి గగన్ భూమితో ప్రేమగా ఉన్న విషయాలు ఆఫీస్కి బయలుదేరుతున్నప్పుడు ఆఫీస్లో తను ఎలా ఉండేది ఇవన్నీ గుర్తు చేసుకుంటూ చాలా బాధపడుతూ ఉంటాడు గగన్ అప్పుడే శారద గగన్ దగ్గరికి వస్తారు శారద గగన్తో నాన్న భూమికి పెళ్ళి నిశ్చయమైందంట నాన్న అని అంటారు శారద ఒక్కసారిగా గగన్ షాక్ అయిపోతాడు పెళ్ళి కొడుకు ఎవరో కాదు చెర్రి అని అంటుంది శారద ఒక్కసారిగా గగన్ షాక్ అయిపోతారు చెరీనా అని నవ్వుతాడనమాట గగన్ ఏమైంది నాన్న అని అంటారు ప్రపంచంలో ఆ శరత్చంద్ర ఎవరిని పెళ్ళికొడుకుగా తీసుకువచ్చినా వాడు ఇలాంటివాడు అలాంటివాడు భూమిని బాగా చూసుకోలేడని ఎన్నో పాయింట్లు చెప్పొచ్చు కానీ ఇప్పుడు నా తమ్ముణ్ణే పెళ్లి కొడుకు చేశాడు నా తమ్ముడు గురించి నేనేమీ మాట్లాడలేను కదా అందుకే ఇలాంటి పన్నాగం పన్నాడు ఆ శరత్చంద్ర చూడమ్మా జీవితంలో ఏది రాసిపెట్టి ఉంటే అదే జరుగుతుంది ఎంతైనా భూమి నాకు కావాలి అనుకుంటే నాకు దొరుకుతుంది లేకపోతే వేరే వాళ్ళని పెళ్లి చేసుకుంటుంది అంతే ఇంకా నేను భూమిని తలుచుకుంటూ ఆ జ్ఞాపకాల్లోనే బ్రతుకుతూ ఉండిపోవాలనుకోవటం లేదు ఆఫీస్కి వెళ్ళొస్తాను బాయ్ అని చెప్పేసి గగన్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు పాపం శారద చాలా బాధపడుతూ ఉంటుంది ఇది ఇలా ఉండగా అపూర్వ భూమి దగ్గరికి వస్తుంది భూమి చాలా బాధపడుతుంటే ఏంటి రాలిపోయే పువ్వ ఏంటి బాధపడుతున్నావా భూమి నిన్ను చూస్తుంటే చాలా బాధేస్తుంది ఏదో పాట ఉంటుంది కదా కాలమేకాటు వేసే ఆ పాట పాడాలనిపిస్తుంది ఎందుకంటే నచ్చినవాణ్ణి పెళ్లి చేసుకోలేకపోతున్నావు నచ్చని ఆ చెర్రిగాడు నీకు భర్త అవుతున్నాడు జీవితాంతం మోహన్ చూడలేక గగన్ని మర్చిపోలేక నరకయ్యా తన అనుభవిస్తావు అని అంటుంది అపూర్వ ఇంకా వెంటనే భూమి కోపంగా అపూర్వ వైపు చూస్తుంది చూడు అపూర్వ నువ్వు ఇప్పుడు గెలిచాననుకుంటున్నావు కానీ నువ్వు ఏమనుకుంటున్నావో నీ గొయ్య నువ్వే ఎలా తీసుకుంటున్నావో నీకు అర్థం కావట్లేదు చేసిన పాపాలు ఎక్కువైతే మనుషులు క్షమిస్తారేమో కానీ దేవుడు క్షమించడు మా శోభ అమ్మని ఎంత పాపం చేసి నువ్వు తనని పైకి పంపించావో అంత ఆశీర్వాదాలు మా అమ్మవి నాకున్నాయి వాటి వల్లే నేను ఈ స్థానంలో ఇప్పుడు మా నాన్నకి కూతురుగా వారసురాలిగా ఇక్కడ నించున్నాను కాని నువ్వు ఎప్పుడెప్పుడు ఎవరు నా గురించి నిజం చెప్పేస్తారా ఎప్పుడెప్పుడు నా గురించి బండారం బయటపడిపోతుందా అని అనుక్షణం చస్తూ బ్రతుకుతూ టెన్షన్లతో హడావిడతో ఉరకలు పరుగులతో మేనేజ్ చేస్తూ కనీసం నీ మనసుకి ప్రశాంతత లేకుండా బ్రతుకుతున్నావు అది నీకు నాకు తేడా చూడు గగన్బావని నన్ను విడతీశానని గగన్బావని నా నుండి ముక్కలు చేశానని నువ్వు అనుకుంటున్నావేమో కానీ అది నువ్వు కాదు కదా నీ తలలో జేజమ్మ వచ్చినా అలా చేయలేదు ఎందుకంటే మాది పవిత్ర బంధం మాది ఈనాటి బంధం కాదు నా పుట్టుకతోనే నాకు గగన్బావకి మధ్య ఎనలేని బంధం విడిపోలేని సంబంధం ఏర్పడిపోయింది ఆయన నాకు పునర్జన్మని ఇచ్చాడు అది దేవుని సంకల్పంతో దేవుడి వల్ల క్రియేట్ అయిన బంధం ఇంకొకసారి నా దగ్గరికి వచ్చి ఇలాంటి వార్నింగ్లు ఇవ్వాలి అనుకుంటే నాలో ఉన్న ఇంకొక అసలు రూపాన్ని చూపించాల్సి వస్తుందా అపూర్వ అప్పుడు నువ్వు కాదు కదా నాన్నే నీ మెడ పట్టుకొని బయటికి గెంటేస్తాడు గుర్తు పెట్టుకో అని చెప్పి గట్టిగా చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది భూమి ఇది ఇలా ఉండగా శరత్చంద్ర పూజారి గారిని ఇంటికి పిలిపిస్తారు పంతులు గారు నా కూతురు భూమికి మా మేనల్లుడి చెర్రీకి పెళ్లి చేయాలి అనుకుంటున్నాను ఒక మంచి ముహూర్తాన్ని చూడండి అని అంటారు వెంటనే అపూర్వ అది వారం లోపే ఉండేలా చూడండి పంతులు గారు పందెం గెలవాలి కదా అని అంటుంది అపూర్వ అయితే రేపు దివ్యమైన ముహూర్తం ఉందమ్మా అని చెప్తారు వెంటనే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట శరత్చంద్ర చంద్ర అయితే త్వరగా పెళ్లి చేసుకోవచ్చు హమ్మయ్యా అని చెప్పి మీరా వాళ్ళు కూడా ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతారు చెర్రీకి మాత్రం అస్సలు ఇష్టం ఉండదు ఇంకా వెంటనే చెర్రీ అటు ఇటు తిరుగుతూ ఒక ప్లాన్ వేసుకుంటాడు ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది భూమి అండ్ చెర్రీకి చాలా సింపుల్గా పెళ్లి చేసేయాలని అందరూ ఫిక్స్ అవుతారు గుడి చుట్టూ ప్రదక్షిణలు చేసి వచ్చిన తర్వాత తాళి కట్టమని పంతులు గారు చెప్తారు ఇంకా వెంటనే గుడి చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ ఉంటే నక్షత్ర హియేరా చెర్రీ నన్ను చేసుకుంటాను చేసుకుంటాను అని వెంటపడ్డావు చూసావా ఇప్పుడు భూమిని చేసుకుంటున్నావు ఇంకా నా లైన్ క్లియర్ ఇకపై నాకు బావకి మధ్యలో హియావ్వరూ ఉండరు అందరూ పాసింగ్ క్లౌడ్స్ మాత్రమే నేనే అసలైన స్టార్ నక్షత్ర అని అంటుంది నక్షత్ర అవునా నీ పని చెప్తా నాకు అని చెప్పి చెర్రీ వెయిట్ చేస్తూ ఉంటాడు అప్పుడే చెట్టుకి ఒక పసుపు కొమ్ము తాలి కనబడేసరికి ఇంకా అది తీసుకొని వెంటనే నక్షత్రం ఎల్లో కట్టేస్తాడు చెర్రీ ఒక్కసారిగా నక్షత్ర మైండ్ బ్లాక్ అయిపోతుంది మమ్మీ అని గట్టిగా అరుస్తుంది నక్షత్ర నక్షత్ర బేబీ ఏమైంది అని పరిగెత్తుకుంటూ వచ్చేసరికి అక్కడ క్లియర్గా చెర్రీ నక్షత్రం తాళి తాలి కట్టేసి ఉంటాడు ఒక్కసారిగా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ స్టన్ అయిపోతారు ఇంకా భూమి మాత్రం చాలా చాలా సంతోషంగా ఫీల్ అవుతుంది ఇటువైపు కృష్ణప్రసాద్ కూడా తిక్క కుదిరింది అన్నట్లు ఎక్స్ప్రెషన్ పెడుతూ ఉంటారు అందరూ ఇంటికి రీచ్ అవుతారు ఇంకా ఉగ్రరూపాన్ని చూపిస్తూ ఉంటుందన్నమాట అపూర్వ చూసావా బావా చూసావా మన ఆస్తి కొట్టేయడానికి వీడు ఎంత పన్నాగం వేశాడో అయినా ఇదంతా చెర్రి కూడా కాదు బావా చెర్రి అమాయకుడు ఇదిగో వీడున్నాడే ఈ కేపీ ఈ కేపి వల్ల ఇదంతా ఉంటుంది అని అంటారు ఏంటపూర్వ గారు నేనేమి బలవంతంగా మెల్లో తాలికట్టు బాబు అని ఐస్ క్రీమ్ నోట్లో పెట్టి చెప్పలేను కదా వాడు ఎప్పటి నుండో నక్షత్రాన్ని ప్రేమిస్తున్నాడు బావగారు మర్చిపోయారా ఆ రోజు వెడ్డింగ్ కార్డులో నక్షత్ర చెర్రీ ఫోటోను ఎందుకు స్టిక్ చేసుకుందండి గుర్తు చేయమంటారా వాళ్ళు ఇష్టపూర్వకంగానే పెళ్లి చేసుకున్నారు మధ్యలో అడ్డు చెప్పడానికి నువ్వు నేను ఎవరు కరెక్ట్ కాదు కాబట్టి ఒక మంచి సంబంధాన్ని చూసి మీరు భూమికి పెళ్లి చేయాలని ప్రయత్నించిన ప్రతిసారి ఇలాగే జరుగుతుంది అని చెప్పి కృష్ణప్రసాద్ అక్కడి నుండి వెళ్ళిపోతారు ఇంకా చెర్రి నక్షత్ర దగ్గరికి వచ్చి హాయ్ వైఫ్ ఏంటి బాధపడుతున్నావా అయ్యో ఇప్పుడు నువ్వు నా భార్యవి వైఫ్ ఆఫ్ చెర్రీవి నువ్వు బాధపడకూడదు సంతోషంగా ఉండాలి లే వెళ్ళు వెళ్ళి సంతోషంగా డాన్స్ అయ్యని చెప్పి అక్కడి నుండి చెర్రీ వెళ్ళిపోతాడు ఇది ఇలా ఉండగా అపూర్వకి ఒక ఫోన్ కాల్ వస్తుంది వెంటనే అపూర్వ షాక్ అయ్యి ఇంకా చుట్టూ చూస్తూ ఉంటుంది గొరింట పిని పిన్ని అని పిలుస్తూ ఉంటుంది ఏంటమ్మాయ్ ఫోన్ రాగానే అంత భయపడిపోయావు అని అంటారు ఏం లేదు పిన్ని ఒక ఇంపార్టెంట్ ప్లేస్కి బయలుదేరాలి అందుకే ఒంటరిగా వెళ్తే మళ్ళీ దొరికిపోతానేమోనని నీతో రమ్మని చెప్తున్నాను అని అంటుంది అపూర్వ అవునా ఎక్కడికమ్మాయి అని అడుగుతుంది తొందర నేను నేనున్నాను కదా రా వెళ్దాం అని చెప్పి ఇంకా అలా కార్ దగ్గరికి బయలుదేరుతుందనమాట వెంటనే అపూర్వ డ్రైవర్తో డ్రైవర్ కార్ తీయని చెప్తుంది మేడం ఈ కార్ సర్వీసింగ్కి ఇవ్వాలి మేడం అని అంటారు ఓచ్చా సరే ఈ కారులో వెళ్తానని చెప్పి ఇంకా అపూర్వ వేరే కారులో బయలుదేరుతుంది ఇంకా అలా అపూర్వ బయలుదేరేసరికి ఒక పాడుబడ్డ బిల్డింగ్ కనబడుతుంది దాని లోపలికి వెళ్తుంది అపూర్వ లోపలికి వెళ్ళి కట్లు కట్టేసి ఉన్న డ్రైవర్ నాగరాజుని చూస్తుంది ఏంట్రా నాగరాజు నిజాన్నంతా ఆ కేపీగఢ్ తోక ఊపుకుంటూ చెప్పమని చెప్తే నా గురించి బావకి నిజం చెప్పేస్తావా ఈ ఇన్ని రోజులు నిన్ను ప్రాణాలతో ఎందుకు ఉంచానో తెలుసా ఆ రోజు నేను చెప్పింది చేశావు కాబట్టి ఇంకా ఇంకా ప్రాణాలపై ఆశ లేకుండా నువ్వు కేపీ గారు చెప్పినట్టు బావకి సాక్ష్యం చెప్పావు చూసావా ఇప్పుడు ఎలా కిడ్నాప్ అయ్యావో అని అంటుంది అపూర్వ వెంటనే గోరింటక్ పిన్ని అంటే ఆ రోజు శరత్చంద్రాలనుడి గారు కోమాలోకి వెళ్ళినప్పుడు కేపీ ఒక సాక్ష్యం తీసుకొచ్చానన్నాడు వీడన వాడు అని అడుగుతుంది అవును పిన్ని అని అంటుంది అపూర్వ అదేంటమ్మాయి ఎప్పుడో చంపేయకుండా ఇక్కడ ఎందుకు ఉంచావు అని అడుగుతుంది గోరెంట పిన్ని చెప్పాను పిన్ని దేనికైనా ఒక టైం అనేది రావాలని ఇప్పుడు వీడు మిస్ అయితే వీడి ఫ్యామిలీ మనతో టచ్లో ఉంది కాబట్టి వెంటనే బావకి వచ్చి వాడిని గుర్తు చేస్తారు కనిపించకుండా పోయాడు అని చెప్తారు అప్పుడు బావ గతం గుర్తొచ్చేస్తే నా పరిస్థితి ఏంటి అందుకే ఇలా ప్లాన్ చేశాను రే ఇవాళ నువ్వు పైకి పోయే టైం వచ్చిందిరా అని చెప్పి అపూర్వ కత్తి పట్టుకొని వెళ్ళబోతుంటే అపూర్వ అని ఒక గొంతు వినపడుతుంది వెంటనే వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ భూమి అండ్ చెర్రి ఉంటారు భూమిని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అపూర్వ ఏంటి ఈ ప్లేస్కి ఎలా వచ్చాను అని అనుకుంటున్నావా అని చెప్పి ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్తుంది ఫ్లాష్ బ్యాక్లో భూమి గోరింటాకు అండ్ అపూర్వ మాట్లాడుకున్న మాటలు వినేస్తుంది సో ఒక కార్ ట్రాకర్లో కింద ట్రాకర్ పెడుతుంది సో డ్రైవర్కి సర్వీసింగ్కి ఇచ్చామని అబద్ధం చెప్పమంటుంది సో భూమి ట్రాకర్ పెట్టిన కార్ని ఫాలో అయ్యి అలా లొకేషన్కి అయితే రీచ్ అవుతుంది ఇప్పుడు పిన్ని ఇప్పుడు బోన్లో పడ్డ ఎలుకలా కరెక్ట్గా దొరికావు అని చెప్పి ఇంకా చెప్తుంది భూమి నిన్ను అని చెప్పి గట్టిగా రాబోతుంటే ఇంకా చెర్రి వెంటనే క్లోరోఫామ్ మత్తుమందిని స్ప్రే చేసేస్తాడు స్పృహ కోల్పోతుంది అపూర్వ ఇంకా అలా శరత్చంద్ర దగ్గరికి డ్రైవర్ నాగరాజుని తీసుకువెళ్తుంది భూమి నాన్న మీరు అకృత్యాలని న్యాయాలని ఎప్పుడు వినలేదు కదా ఒక్కసారి వినండి అసలు అమ్మ ఎలా చనిపోయింది అమ్మ చావుకి కారణం ఎవరో డ్రైవర్ నాగరాజు చెప్తాడు ఆ రోజు మీకు జరిగిందంతా గుర్తుకు వస్తుంది అని చెప్పి ఇంకా డ్రైవర్ నాగరాజుని చెప్పమంటే మొత్తం ఫ్లాష్ బ్యాక్ అంతా చెప్తాడు శోభాచంద్ర ఎలా చనిపోయింది అవన్నీ విషయాలు చెప్పేసరికి ఒక్కసారిగా బ్రెయిన్ బ్లాస్ట్ అయిపోతుంది శరత్చంద్రకి ఇంకా చాలా గందరగోళంగా అనిపించి స్పృహ కోల్పోతాడు శరత్చంద్ర అప్పుడు కరెక్ట్గా శరత్చంద్రకి గతం అంతా గుర్తొచ్చేస్తుంది ఇంకా వెంటనే ఒక కోపంగా అపూర్వ దగ్గరికి వెళ్తాడు అపూర్వకి ఇంకా క్లోరోఫామ్ ఇస్తారు కదా సో అప్పుడే తనకి మెలకు వచ్చి చూసేసరికి ఉగ్ర రూపంతో ఉంటాడు శరత్చంద్ర బవా అని అంటుంది చెంప మీద ఒక్కటి కొడతాడు చి నీలాంటి దుర్మార్గురాల్ని ఇన్ని రోజులు నా భార్యగా ఉన్నందుకు నా మీద నాకే ఆశ్రయం వేస్తుంది నా శోభ నా శోభ ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు తన్ని చంపుతావా తన ప్రాణాలు తీసి ఆ శవంపై నువ్వు ఇల్లు కట్టుకుంటావా నిన్ను ఎలా కాదు అని చెప్పి గట్టిగా ఇంక చంపేయాలనుకుంటాడు నాన్న వద్దు నాన్న ఇలాంటి వాళ్ళని చంపితే ఏమొస్తుంది నాన్న అందుకే ఇలాంటి వాళ్ళని పని మనుషుల్లా చూడాలి అప్పుడే నాన్న అని చెప్పి గట్టిగా చెప్తుందనమాట భూమి నా కూతురు చెప్పింది కాబట్టి బ్రతికిపోయావు పో ఇక్కడి నుండి వెళ్ళిపో అని చెప్పి ఇంకా గట్టిగా చెప్పి నక్షత్రని అండ్ భూమి అపూర్వని ఇంటి పని మనుషులు చేస్తాడనమాట శరత్చంద్ర అమ్మ భూమి నిజంగా ఎవరి గురించి తెలుసుకోకుండా చాలా తప్పు చేశాను ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది గగన్ విషయంలో కూడా ఎంత పెద్ద ఘోరం చేశానో అని ఇప్పుడే గగన్తో మాట్లాడతాను మీ ఇద్దరి పెళ్ళి నేనే జరిపిస్తాను అని చెప్పి గగన్ గురించి భూమికి మాటిస్తాడు శరత్చంద్ర భూమి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్